ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడినది: నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నువ్వు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉందవు. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన దేవుడు ఈ ఉదయకాలంలో ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలను వీటిని అనుసరించి గైకొంటే దేవుడు నిన్ను పైగా ఉంచని ప్రభు కోరుతూ ఉన్నాడు. పైవానిగా తలగా ఉంచాలని ప్రభు కోరిక. దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచన చూస్తే నిన్ను పైవానిగా తలగా నియమించాలి. ప్రతి తల్లిదండ్రులు కోరేది ఏం కోరుతాం మన బిడ్డల విషయంలో? మా బిడ్డలు గొప్పగా ఉండాలి, పై స్థానంలో ఉండాలి, అందరికంటే మిన్నగా ఉండాలి, మిన్న మిన్నైన స్థానంలో ఉండాలని కోరిక. మనం ఏ రీతిగా కోరుతామో ప్రభు అయిన దేవుని కోరిక కూడా అటువంటి ఉన్నతమైన కోరిక. పైవానిగా ఉంచాలని, పై స్థానం నిన్ను ఉంచాలని, తలగా నియమించాలి అనే దేవుని కోరిక. అయితే దానికి షరతు ఉన్నది. ఏమిటంటే ఆయన మాట వినాలి. ఆయన ఆజ్ఞకు లోబడి నువ్వు జీవిస్తే, ఆయన మాట నీ వినివారుగా ఉంటే అసలు నిన్ను అందరికంటే పైగా, అందరికంటే అందరికీ తలగా నిన్ను నియమించేవాడుగా ఉంటాడు. కనుక ప్రభునందు ప్రియులారా, లేఖనాల్లో చూస్తే ప్రభు అయిన దేవుడు దానియేలు అనే భక్తుడు ఉన్నాడు. ఆయన దానియేలు బహుప్రియుడు దేవునికి, దేవుని చిత్తం నెరవేర్చేవాడు. ఆయన ఇజ్రాయెల్ దేశం నుండి బబులోను దేశానికి బానిసగా కొనిపోబడిన వాడుగా ఉంటే, బందీగా తీసుకుని వెళ్ళబడిన వాడిగా ఉన్నా అక్కడ దేవుని మాట వినేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి విధేయుడు కలిగి జీవించేవాడు. ఒకనొక దినాన ఆ దేశపు రాజవంశతులైన వారిని మంచి రాజులు భుజించే భోజనం పెట్టి వారిని పరీక్షించండి అని రాజు సెలవిస్తే, దాన్ని ముట్టుకుంటానికి దానియేలుకి ఇష్టం లేక అపవిత్రపరచుకొనకూడదని, రాజులు భుజించు ఆహారము తిని తను అపవిత్రపరచుకొనకూడదని ఎంచి దాని దాని మీద నియామకంగా నియమించబడిన వారితో బతిమాలి పది దినాల వరకు శాఖధాన్యాదులు ఇచ్చి మాకు భోజనం పెట్టాయా, రాజులు భుజించే ఆహారం తిన్న వారి కంటే మేము మా స్థితి చూచి అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు చేదుగానంటే పది రోజులు పరీక్షిస్తే రాజులు భుజించు ఆహారం తినేవారి కంటే కూడా వీరి ముఖములు కళగాను తేజస్సుగాను వారి జ్ఞానము కూడా పదంతల శ్రేష్టమని వారు పరీక్షించగలిగారు. అంటే దేవునికి లోబడితే ఎవరైతే రాజులు భుజించి ఆహారం తినేవారు ఉన్నతమైన స్థానంలో ఉంటారని రాజు కోరాడో, రాజులు భుజించి ఆహారం తినేవారి కంటే దేవుని మాట విని దేవుని చిత్త ప్రకారం ఆహారం తాము అపవిత్రపరచుకొనకూడదని, చెడు వారికి అంటకూడదని, దోషం వారికి అంటకూడదని, పాపం వారికి అంటకూడదని ఎప్పుడైతే వారు భావించి దేవుని చిత్తం నెరవేర్చని వారిగా ఉన్నారో, అక్కడున్న గారడి విద్య గల వారి కంటే, అక్కడ సంస్థానాధిపతుల కంటే మిన్నగా రాజైన నెబుకద్నెజరు దానియేలును పైవానిగా ఉంచాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని మాట విని దేవుడు పరిశుద్ధుడు గనుక నువ్వు కూడా పరిశుద్ధంగా జీవించటానికి నీ జీవితాన్ని, నీ హృదయాన్ని పవిత్రపరచుకుంటూ పరిశుద్ధపరచుకుంటూ నీ జీవితాన్ని కొనసాగిస్తే దేవుడు కూడా నిన్ను ఆ స్థితిలో ఉంచాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఈ అంత పై స్థితికి లేకపోవడం కారణం మన దోషాలు, మన పాపమే అడ్డు. అంత ఉన్నతమైన స్థితి ఎదగటానికి లేకుండా చేయటానికి మన దోషాలు అడ్డు అవుతున్నాయి, పాపం అడ్డు అవుతున్నాయి, తిరస్కార బుద్ధి మన అడ్డు అవుతుంది. కనుకనే ఇవన్నీ కూడా ప్రభు అయిన దేవుని ఎదుట, అయ్యా నాలో ఉన్న గర్వం, అహంకారం, అతిశయం, నాలో ఉన్న పాపం, దోషం తీసివేసి నన్ను పవిత్రపరచు అని ప్రభువును నీవు అడగలిగితే ప్రభు అయిన దేవుడు ఆయన నీ కొరకు నా కొరకు సర్వలోక మానవాళి పాప విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని సిలువలో ధారపోశాడు. ఆయన పాప ప్రాయశ్చిత్తార్థ బలిగా సిలువలో అర్పించబడ్డాడు. ఆయన ఆ ప్రభు అయిన దేవుని విశ్వసించి, ప్రభా జన్మ జీవిత పాపదోషాలు క్షమించు ప్రభుని వేడుకుంటే ప్రభు క్షమించి ప్రభు క్షమించి రక్షించటానికి, ప్రభు క్షమించి విమోచించటానికి, ప్రభు ప్రేమించి నిన్ను పరిశుద్ధపరచడానికి, పవిత్రపరచడానికి, పరిశుద్ధునిగా చేయటానికి, తలగా నిన్ను నియమించి, పైవానిగా నిన్నుంచి, పై స్థానం నీకు ఇచ్చి నేను దీవించని ప్రభు కోరుతా ఉన్నాను. కనుక మాటలు వింటున్న ప్రతి వారి విషయంలో కూడా మన అభివృద్ధి చెందకపోవడానికి కారణం, ఎదగలేకపోవడానికి కారణం, బలహీనవడానికి కారణం ఏమిటంటే పాపమే, మన దోషాలే. నేనేం పాపం చేశాననుకుంటాం, కానీ జన్మ పాపం, జీవిత పాప దోషాలు ఉన్నాయి. వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుని కనికరాన్ని పొంది దేవుని ద్వారా హెచ్చించబడుతూ పైవానిగా తలగా ఉంటూ ఉన్నతమైన స్థితిలో వెళ్ళేవారుగా ఉంటాము. అటువంటి స్థితి ప్రభు మనకు దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రియతండ్రి వందనాలు. విత్తబడిన వాక్యం నీరు కడుపుదల ఫలమై మహిమనందమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.